అభిమానానికి హద్దులుండవు. దేశాల మధ్య వైరమున్నా క్రికెటర్లను ఆరాధించే విషయంలో మాత్రం అన్నింటినీ పక్కన పెట్టేస్తారు. క్రీడలను క్రీడల్లాగే చూస్తూ ఉంటారు. ఈ క్రమంలో పాకిస్తాన్లో విరాట్ కోహ్లీకి ఉన్న క్రేజ్ చూస్తే ఎవరికైనా సరే దిమ్మ తిరగాల్సిందే. కోహ్లీకి ఉన్న ఫాలోయింగ్ తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీ వేదికగా మరోసారి వెలుగులోకి వచ్చింది. పాక్ క్రికెటర్లను అభిమానిస్తున్నారో లేదో తెలియదు కానీ భారత స్టార్ క్రికెటర్ కోసం పాక్ ఫ్యాన్స్ వెర్రెత్తిపోతున్నారు. తమ సొంత దేశానికి మద్దతు కూడా పలకకుండా ఇప్పుడు కోహ్లీ జపం చేస్తున్నారు. పైగా తమ దేశంపైనే సెంచరీతో దుమ్ము రేపిన కోహ్లీని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. గత వారం ఛాంపియన్స్ ట్రోఫీకే హై వోల్టేజ్ మ్యాచ్గా నిలిచిన భారత్ పాక్ పోరులో ఎక్కువ మంది అభిమానులు కోహ్లీ బ్యాటింగ్ చూసేందుకే ఆసక్తి చూపించారు. తప్పనిసరిగా గెలవాల్సిన మ్యాచ్లో పాకిస్తాన్ చేతులెత్తేసింది. దాయాదుల మధ్య జరిగిన ఈ మ్యాచ్ క్రికెట్ ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. ఇక ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ సెంచరీని చూసిన పాకిస్తాన్ అభిమానులు సంతోషపడ్డారు. ఈ టోర్నీలో వారి జట్టు ఓటమి పాలైనప్పటికీ కోహ్లీ సెంచరీ చేయడంతో ఇస్లామాబాద్లో పాకిస్తాన్ అభిమానులు చప్పట్లు కొడుతూ ఆనందించారు. విరాట్ కోహ్లీ తన యాభై ఒకటవ వన్డే సెంచరీతో పాకిస్తాన్ క్రీడాభిమానుల మనస్సు కూడా దోచుకున్నాడు. తన సెంచరీతో పాకిస్తాన్పై ఆరు వికెట్ల తేడాతో భారత్కి విజయాన్ని అందించాడు. ఇక ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్లో జరుగుతున్న మ్యాచ్లలో కానీ, ఇటు దుబాయ్ వేదికగా జరుగుతున్న మ్యాచ్లలో కానీ ఎక్కడ చూసినా విరాట్ కోహ్లీ జెర్సీలతోనే క్రీడాభిమానులు దర్శనమిస్తున్నారు. వీరిలో భారత క్రీడాభిమానుల కంటే పాకిస్తాన్ క్రీడాభిమానులే ఎక్కువగా విరాట్ జెర్సీతో కనిపిస్తూ ఉండడం ఆశ్చర్యపరుస్తోంది. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య జరిగిన మ్యాచ్లో కూడా పాకిస్తాన్కి చెందిన ఒక మహిళ కింగ్ కోహ్లీ పేరున్న జెర్సీతో సందడి చేసింది. ఇక పాకిస్తాన్ జెర్సీపై విరాట్ ఎయిటీన్ అనే నెంబర్ కూడా కనిపిస్తోంది. ఇలా విరాట్ కోహ్లీ అంటే ప్రాణం ఇచ్చేలా ఉన్నారు పాకిస్తాన్ క్రీడాభిమానులు. ఇలా వైరల్గా మారిన వీడియోలు, ఫోటోలను చూసి భారత క్రీడాభిమానులు ఇదేం క్రేజ్ రా బాబు అంటూ కమెంట్స్ చేస్తున్నారు. కోహ్లీ ఆటకు క్రికెట్ ప్రపంచం ఎప్పుడో ఫిదా అయిపోగా పాక్లో కూడా అతని ఫ్యాన్స్ ఒక రేంజ్లో ఉన్నారని తేలిపోయింది. ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్ మీడియా మొత్తం విరాట్ కోహ్లీకి కేజీఎఫ్ లెవెల్లో ఎలివేషన్స్ ఇచ్చింది. పాకిస్తాన్ని మరోసారి విరాట్ కోహ్లీ ఓడించాడని, King Kohli greatest of all time అంటూ భారత మీడియాను మించి పాకిస్తాన్ మీడియా విరాట్ కోహ్లీని పొగిడింది. ఇక టోర్నీలో టీమిండియానే విజేతగా నిలవాలంటూ పాక్ అభిమానులు కోరుకుంటున్నారు.